నేతలు, నేతలు. వైసీపీ అంబేద్కరిస్టులా, మీరు Bjp అంబేద్కరిస్టులా, మీరు Tdp అంబేద్కరిస్టులా, మీరు జనసేన అంబేద్కరిస్టులా, మీరా మీరా నేతలు, మీరా అంబేద్కరిస్టులు, మీరా జాతి నేతలు. అంటారు, మీ పిల్లలకు మహనీయుల పేర్లు పెట్టరు, మీ ఇంటికేమో శ్రీరాముని నిలయమంటారు. మీరా అంబేద్కరిస్టులు, మీరా జాతి నేతలు. ఉద్యోగమంటారు, చర్చలు గుడుతుంటారు, వేలాది రూపాయలు విరాళమిస్తారు, ఉద్యోగమిచ్చే అంబేద్కరును ఊరవతలుంచెరు. మీరా నేతలు, మీరా అంబేద్కరిస్టులు, మీరా జాతి నేతలు. మీరు అంబేద్కరిస్టులా? బాబాసాహెబ్ చెప్పిందే చెప్పా నేను. బైబిల్ గీత కంటే గొప్పది భారత రాజ్యాంగం. బైబిల్ గీత కంటే గొప్పది భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగాన్ని చదవాలి. చదివినప్పుడు మాత్రమే మనం ముందుకు వెళ్ళగలుగుతాం మిత్రులారా. కాబట్టి మనం ఆచరించకుండా మీరు ఆచరించండి ఆచరించండి అని చెప్పి మన వేదికలకి ప్రసంగాలు ఇస్తే కుదరదు. చాలా మంది సందర్భంలో చెప్పాను నేను, పాటలు రాయడం పాడడం గొప్ప కాదు, వేదికలకి మాట్లాడడం గొప్ప కాదు, మనం చెప్పింది ఆచరించడమే చెప్పి ఆ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం మిత్రులారా. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఉద్యమాన్ని నాకు పనిచేసిన కళాకారులు ఒక నలుగురు ఐదుగురు చనిపోవలసి ఉన్నారు మిత్రులారా. కళాకారులకి చప్పట్లే దుప్పట్లు, చేతులు ఉన్నాయా? ఉన్నాయా? చేతులు ఉన్నాయా? కొట్టద్దు.
ఈ రెండు చేతులు అంటున్నాయట, నాకు ఉన్నవి రెండు చేతులు ఇవి కొట్లాడుకుంటున్నవి, మాట మాటకి మాట్లాడలేక తిట్టుకుంటున్నవి, అవి కొట్టుకుంటున్నవి. కుడి చేయి అంటుందట, ఈ రెండు చేతుల కంటే నేనే గొప్పదంటుందట. గౌరవానికి నేను గొప్పంటూ కుడి చేయి ఎగిరెగిరి పడుతున్నది, నేను లేకపోతే దండమెట్లా అని ఎడమ చెయ్యి అంటున్నది, అది ఎక్కిరిస్తూ ఉన్నది. అయ్యో నేను లేకపోతే దండమెట్లంటున్నది, అది ఎక్కిరిస్తూ ఉన్నది. ఇవి రెండు ఇవి రెండు కలిస్తేనే బలమైన సంగతి గుర్తించలేన్నది. అయ్యో శబ్దాన్ని కలిగించే శక్తి ఒకటుందని గుర్తుపట్టకున్నవి ఇవి గుర్తు. అందుకే మనువాదానికి మరణ శాసనం రాస్తున్నాం. ఇదిగో రాయాలా వద్దా? బాబాసాహెబ్ రాశాడా లేదా? మనువాదానికి మరణ శాసనం రాస్తున్నాం ఇదిగో, కౌటిల్యానికి పాడి కట్టెలు మోస్తున్నామిదిగో.
మనువాదానికి మరణ శాసనం రాస్తున్నామిదిగో, కౌటిల్యానికి పాడగట్టెలు మోస్తున్నామిదిగో.
కులాలు మతాలు కట్టిన గోడలు కూల్చేస్తామిదిగో.